ఫస్ట్ నుంచి కూడా మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, లేకపోతే పలానా కేసీఆర్ గారి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కావచ్చు, మంచి సపోర్ట్ ఉంది.
అవును.
రైట్? వాళ్ళు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తారు. మరి ఇలాంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి సపోర్ట్ అవసరం వచ్చింది.
అవును.
ఒక ఆరు నెలల కింద ఒకసారి వచ్చినప్పటికీ ఇది మళ్ళీ ఒకసారి. అంటే ఇప్పుడు మీకున్న పోస్ట్ నుంచి తొలగించిన తర్వాత వాళ్ళు కూడా డెఫినెట్లీ వాళ్ళు ఓడిపోయినారు, వాళ్ళ డిప్రెషన్లో వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు కొంచెం పార్టీ పరంగా ఆలోచిస్తారు కాబట్టి అందరినీ చూసుకోవాల్సి ఉంటుంది.
అవును.
వాళ్ళ కింద ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. మరి వీళ్ళకి నష్టం జరిగింది, లేకపోతే వీళ్ళకి పదవి పోయింది, వీళ్ళని చూసుకోవాలి, వీళ్ళకి ఏదైనా హామీ ఇవ్వాలి అని చెప్పి అందరితో మాట్లాడడం జరుగుతుంది. అట్లా మీతో ఎవరైనా ఫ్యామిలీ పరంగా కానీ పార్టీ పరంగా కానీ మాట్లాడడం జరిగింది?
ఒకటి నే నేను ఏ టైప్ ఆలోచించే వ్యక్తినంటే, ఒక ఇన్సిడెంట్ తర్వాత ఈ- ఈ- నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు, అది వాస్తవం, అది అందరికీ తెలిసిన సంగతి.
ఎస్.
అంటే సాయితో వాళ్ళకి అనుబంధం ఉంది, అది కూడా తెలిసిన సంగతి. సాయి ఎంత ఎలా చేశాడు, ఎలా పనిచేశాడు, ఎంత కమిట్మెంట్తో ఉన్నాడు అన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే.
అవును.
అయితే ఏ అప్పుడైనప్పటికీ ఇప్పుడైనప్పటికీ మనకు ఒక ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అస్తమానం అదే విషయాన్ని పట్టించుకునే అంత తీరిక, అంటే ఒక రాష్ట్రాన్ని నడిపే క్రమంలో కావచ్చు, తదనంతరం జరిగిన ఇన్సిడెంట్లో కావచ్చు, ఉండకపోయి ఉండొచ్చు. సరే తనకు ఒక బాధ్యత ఇచ్చాము, తను చేసుకుంటూ ఉంది అని చెప్పేసి నేను కలిసిన ప్రతిసారి నాకు ఇవ్వాల్సిన ఏమంటారు పలకరింపు ఇంకేదైనప్పటికీ వాళ్ళు ఉన్నారు, మంచిగానే సానుకూలంగానే మంచిగానే ఉండడం జరిగింది. ఈ ఇప్పుడు పదవీల్లో నుంచి తీసి తీసేసిన తర్వాత నేను దాదాపు ఒక సందర్భంలో, ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, కేసీఆర్ గారికి ఆరోగ్యం కింద పడిపోవడము, హాస్పిటల్లో ఉండడము, కేసీఆర్ గారిని నేను వెళ్ళడము చూడడం జరిగింది.
తీసేసిన తర్వాత బాగాలేకుండే. అవును.
అంటే పలకరించడం, అదే కామన్గా చూడడానికి వెళ్ళడం జరిగింది.
అవును.
వెళ్ళిన సందర్భంలో ఇప్పుడు హాస్పిటల్లో అటువంటి పరిస్థితుల్లో సారే ఉన్నప్పుడు పార్టీలో కూడా ఇటువంటి ఒక రకమైన వాతావరణం, అంటే ఒక్కసారిగా తలకిందులైన వాతావరణం చూసినప్పుడు ఇప్పుడు ఉన్న పలానా నాదేంటి నేనేంటి అని అంత స్వార్థంగా క్వశ్చన్ చేసే అంత అదైతే నేను కాదు. ఒకటి
మీరు క్వశ్చన్ చేసిండ్రు అనేది కూడా నా క్వశ్చన్ కాదు యాక్చువల్లీ. వాళ్ళు ఎవరైనా మీతో మాట్లాడడం జరిగిందా? మరి ఏంది పోనీ నీకు వచ్చేసరికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామనో, లేకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఏమన్నా అవకాశం ఇస్తామనో, ఇలాంటివి ఏమన్నా మాటలు జరిగినాయా?
ఇటువంటి మాటలు అంటే పెద్దగా ఇద్దరం ముగ్గురం కూర్చొని అట్లా జరగడం అనేది ఏం లేదు. నాకు కూడా నేనేంటంటే నేను ఎలిజిబుల్, నేను చేయగలుగుతా, ఓకే సాయి తర్వాత వచ్చింది, ఏదో కుర్చీలో కూర్చోబెట్టారు, ఆమె ఏదో కూర్చుంది, ఇక అట్లా అని లేకుండా నేను చెయ్యగలుగుతాను అనుకున్నప్పుడు ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారనేది నా నమ్మకం.
ఓకే.
ఒకటి. రెండవది, నేను హాస్పిటల్లో వెళ్ళి కేసీఆర్ గారిని కలిసినప్పుడు కామన్గా ధైర్యంగా ఉండమ్మా, భయపడకు బిడ్డ అన్న మాట మాత్రం అన్నారు. ఇప్పుడు ఒక సంఘటన తర్వాత ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తులు ధైర్యంగా ఉండు అని ఒక మాట చెప్పడమే పెద్ద ధైర్యం అనిపించింది నాకు.
ఓకే. అవును.